నమస్తే ఫ్రెండ్స్, ఆంధ్రప్రదేశ్ ముఖ్యమంత్రి నారా chandrababu నాయుడు గారికి మావోయిస్టుల నుంచి ఏమైనా థ్రెట్ ఉందా? మావోయిస్టులు ప్రతీకార దాడులకు పాల్పడితే ఆ లిస్టులో chandrababu నాయుడు గారు కూడా ఉండే అవకాశం ఉందా అంటే ఎస్ ఉంది అన్న సమాచారమే కేంద్ర ఇంటెలిజెన్స్ వ్యక్తం చేస్తోంది. కేంద్ర ఇంటెలిజెన్స్ ఇచ్చినటువంటి నివేదిక ప్రకారం మావోయిస్టుల మీద ఈ మధ్యకాలంలో విపరీతంగా దాడులు జరుగుతున్నటువంటి నేపథ్యంలో చాలామంది మావోయిస్టులను కేంద్ర బలగాలు తుదముట్టిస్తున్నటువంటి నేపథ్యంలో వాళ్ళు ఎంతకైనా తెగబడే అవకాశం ఉంది. వాళ్ళు టైం చూసుకుని దాడులకు పాల్పడే అవకాశం ఉంది. కాబట్టి నాయకులు కొంత అప్రమత్తంగా ఉండాల్సిన అవసరం కనిపిస్తుంది. ముఖ్యంగా ఎన్డీఏ నాయకులు, కేంద్రంలో మోదీ గారు కావచ్చు, అమిత్ షా కావచ్చు, ఇక్కడ స్టేట్లో ఉన్నటువంటి chandrababu నాయుడు గారు లాంటి వాళ్ళు, ఇలాంటి సీనియర్ నాయకుల మీద వాళ్ళు ఎప్పుడైనా ఫోకస్ పెట్టే అవకాశం ఉంది. ఇంత విపరీతంగా దాడులు చేస్తూ మావోయిస్టుల్ని హతమారుస్తున్నటువంటి నేపథ్యంలో వాళ్ళు ప్రతీకారంతో రగిలే అవకాశం ఉంది, సంచలనాత్మక దాడులు చేసే అవకాశం ఉండొచ్చు అని ఇండియన్ ఇంటెలిజెన్స్ తన నివేదికలు తెలిసింది. ఎప్పటికప్పుడు భద్రతను నాయకులకు పెంచాల్సిన అవసరం ఉంది. ఏజెన్సీ ప్రాంతాల్లో వాళ్ళ పర్యటనలు ఉన్నప్పుడు మరింత అప్రమత్తతతో, మరింత జాగృతతో వ్యవహరించాల్సిన అవసరం ఉంది. 2 రోజుల క్రితం చలపతి అలియాస్ రామచంద్రారెడ్డి ప్రతాప్ రెడ్డి ఇతన్ని బలగాలు తుదముట్టించాయి. ఇతను మావోయిస్టు పార్టీ కేంద్ర కమిటీ సభ్యుడు. ఇతను చాలా సీనియరు, ఎన్నో దాడులకు మాస్టర్ మైండ్గా ఉన్నాడు. పక్కా ప్రణాళికతో దాడులు చేసి చాలామందిని చంపిన పరిస్థితి ఉంది. జవాన్లను చాలామందిని తుదముట్టించినటువంటి చరిత్ర ఈ చలపతికి ఉంది. కాబట్టి ఇతని ట్రాక్ రికార్డు చూస్తే అంటే అంత దారుణమైనటువంటి దాడులు చేసినటువంటి పరిస్థితి ఉంది. కాబట్టి కేంద్ర ప్రభుత్వం కూడా ఈ చలపతి అనే మావోయిస్టు మీద కోటి రూపాయల రివార్డు ప్రకటించింది. సో ఎంత క్రియాశీలకమైనటువంటి పాత్ర పోషిస్తాడో చలపతి అనే వ్యక్తి ఇక్కడ చాలా స్పష్టంగా అర్థమవుతుంది. ఎందుకంటే చలపతిని మన బలగాలు తుదముట్టించిన తర్వాత కేంద్ర హోంశాఖ మంత్రి అమిత్ షా గారు కూడా ట్వీట్ చేశారు. ఇది గొప్ప విజయంగా అమిత్ షా గారు అభివర్ణించారు. అంటే చలపతి ఎంత క్రియాశీలక వ్యక్తి, ఎంత మాస్టర్ మైండు, ఇతని కోసం ఎన్ని సంవత్సరాలుగా చూస్తూ ఉన్నారనేది కూడా ఆయన మాటలను బట్టి అర్థమవుతుంది. ఈ చలపతి అనే వ్యక్తి యొక్క ఒక ట్రాక్ రికార్డు, హిస్టరీ ఒకసారి మనం పరిశీలిస్తే కనుక 2003వ సంవత్సరంలో మనందరికీ తెలిసే ఉంటుంది, అలిపిరి దగ్గర నారా chandrababu నాయుడు గారు తిరుమల ఘాటు రోడ్డు దగ్గర పోతా ఉంటే క్లోరమైన్స్ పెట్టి మందు పాత్ర పేల్చాడు. ఆ ఘటనలో chandrababu నాయుడు గారు ఆయన మృత్యుంజయుడిగా బయటపడ్డ పరిస్థితి ఉంది. ఆ తర్వాత చాలామంది జవాన్లని ఇతను తుదముట్టించాడు. బలిమెల రిజర్వాయర్ దగ్గర కూడా ఇంకా గ్రేహౌండ్స్ బలగాల మీద ముప్పేట దాడి చేసినటువంటి పరిస్థితి ఉంది. ఆ తర్వాత 2018లో కొన్ని ఘటనలు మాత్రం నేను చెప్తున్నాను. 2018లో అరకుకు సంబంధించిన ఎమ్మెల్యే కిడారి సర్వేశ్వరరావు అలాగే మాజీ ఎమ్మెల్యేను కూడా ఇతను హతమార్చాడు. కాబట్టి ఇతను చాలా సీరియస్గా ఒక ప్లాన్ ప్రకారం పోయి దాడులు చేస్తే గనక చాలా బీభత్సకాండ సృష్టిస్తాడు. అలాంటి ఒక మాస్టర్ మైండ్గా మావోయిస్టు పార్టీలో చెప్తా ఉంటారు. ఎంతోమంది ఇప్పుడు యాక్టివ్గా ఉన్నటువంటి మావోయిస్టులు కూడా ఈ చలపతి అలియాస్ రామచంద్రారెడ్డి ప్రతాప్ రెడ్డి ఆయన ఒక గురువులా ఉన్నాడు, వాళ్ళందరికీ ఎప్పటికప్పుడు దిశానిర్దేశం చేస్తూ ఉంటాడు, చాలా కీ రోల్ పోషిస్తూ ఉన్నాడు. ఇతని కోసం చాలా సంవత్సరాలుగా గాలిస్తూ ఉన్నారు. ఇప్పుడు పక్కా ప్లాన్తో, వ్యూహంతో, ప్రణాళికతో కేంద్ర బలగాలు కూడా అతను ఎక్కడున్నాడో కనిపెట్టి దాడులు చేసి ఇతన్ని హతమార్చిన పరిస్థితుంది. సో ఇలాంటి క్రియాశీలక సభ్యుడు హతమైనటువంటి నేపథ్యంలో, ఇలాంటి సీనియర్ మావోయిస్ట్ లీడర్ని హతమార్చిన నేపథ్యంలో వాళ్ళేమీ కామ్గా కూర్చోరు. ప్రతి దాడులకు పాల్పడే అవకాశం కనిపిస్తుంది. కొంత టైం తీసుకునైనా సరే వాళ్ళు సంచలనాత్మక దాడులు చేసే అవకాశం ఉంది. కాబట్టి మన నాయకులకి భద్రత ఉన్న భద్రత కంటే ఇంకా పెంచాల్సినటువంటి అవసరం కనిపిస్తుంది. మన నాయకులు ఎవరైనా సరే ఏజెన్సీ ప్రాంతాల్లో పర్యటనలు చేస్తే మరింత అప్రమత్తంగా, మరింత జాగ్రత్తగా వ్యవహరించాల్సినటువంటి అవసరం ఉందని చెప్పి కేంద్ర ఇంటెలిజెన్స్ చాలా స్పష్టంగా చెప్పినటువంటి పరిస్థితి ఉంది ఆ నివేదికలో. ఇంకొక ముఖ్యమైన విషయం ఏంటంటే, గత సంవత్సరం అంటే ఇప్పుడు ప్రధాని మోదీ గారు మూడోసారి ప్రధాని అయ్యారు, ఇక్కడ చంద్రబాబు నాయుడు గారు కూడా ముఖ్యమంత్రి అయ్యారు నాలుగోసారి. కేంద్రంలో ఇక్కడ రాష్ట్రంలో కొత్త ప్రభుత్వాలు వచ్చిన తర్వాత మావోయిస్టుల ఏరివేత ప్రక్రియ అనేది చాలా బలంగా జరుగుతుంది. పోయిన ఏడాది 219 మంది మావోయిస్టుల్ని ఏరివేశారండి. ఇప్పుడు ఈ కొత్త సంవత్సరం ఏర్పడిన తర్వాత 2025లో ఈ 20 రోజుల వ్యవధిలో 42 మంది మావోయిస్టుల్ని హతమార్చినటువంటి పరిస్థితి ఉంది. కాబట్టి అంటే ఇంత సక్సెస్ఫుల్గా మావోయిస్టుల్ని ఎలా ఏరివేస్తున్నారంటే టెక్నాలజీని బాగా ఉపయోగించుకుంటున్నారు. ఇప్పుడు డ్రోన్ల సాయంతో అడవుల్ని జల్లెడబడుతున్నారండి. ఫిజికల్గా 1000 మంది బలగాలు అడవులకు వెళ్ళి కూంబింగ్ ఒకవైపు చేస్తుంటే టెక్నాలజీని కూడా ఉపయోగించుకుని నక్సలైట్లు ఉండకూడదు, మావోయిస్టుల రహిత సమాజాన్ని ఏర్పరచాలన్న లక్ష్యంతో కేంద్రం ప్రభుత్వం పనిచేస్తుంది. కాబట్టి డ్రోన్ల సాయంతో మావోయిస్టులు ఎక్కడెక్కడ ఉన్నారో వెతికి వెతికి పట్టుకుంటున్నటువంటి పరిస్థితి ఉంది. ఆ డ్రోన్ల టెక్నాలజీ కూడా అడవి మీద ఆ డ్రోన్లు అట్లా పోతా ఉంటే కింద ఎక్కడెక్కడ మావోయిస్టులు గుడారాలు ఏర్పాటు చేసుకున్నారు, వాళ్ళు ఎన్ని రోజులు ఎక్కడెక్కడ ఉంటున్నారు, వాళ్ళు ఎటువైపు నుంచి ఎటువైపుకు పోతున్నారు, ఎక్కువ రోజులు ఏ ప్రాంతాన్ని బేస్ చేసుకుని ఉంటున్నారు, వాళ్ళు ప్రణాళికలు ఎట్లా వేస్తున్నారు, ఇవన్నీ కూడా డ్రోన్ల సాయంతో, డ్రోన్ కెమెరాల సాయంతో ఫోటోలు తీస్తోంది ఆ డ్రోను, వీడియోలు తీస్తోంది, లైవ్ స్ట్రీమ్ తీస్తోంది. ఈ డేటా మొత్తం కూడా కేంద్ర బలగాలకి, కేంద్ర హోంశాఖకి పంపిస్తూ ఉంది. దీని ఆధారంగానే ఏ సమయంలో చిమ్మ చీకట్లో కూడా ఫోటో తీస్తే చాలా క్లారిటీగా కనిపించే విధంగా అంత టెక్నాలజీని ఆ డ్రోన్ల సాయంతో వాడుతూ ఉన్నారు. అందుకనే ఎగ్జాక్ట్ పాయింట్ను కూడా కనుక్కుంటూ ఉన్నారు. అందుకే పోయిన సంవత్సరం 219 మందిని చంపినా, ఇప్పుడు ఈ సంవత్సరంలో 20 రోజులు అవుతుంది, అప్పుడే 42 మంది మావోయిస్టులను ఏరవేసినా, అందులో క్రియాశీలక సభ్యుడు చలపతినటువంటి హతమార్చిన కానీ ఈ వ్యూహంతోనే, ఈ టెక్నాలజీ సాయంతోనే కేంద్ర బలగాలు హతమార్చినటువంటి పరిస్థితి ఉంది. కాబట్టి ఇంత సీరియస్గా వర్కౌట్ జరుగుతున్నటువంటి నేపథ్యంలో మావోయిస్టులు కూడా గమ్మునే కూర్చోరు, వాళ్ళు మరింత ఉధృతంగా ముందుకు వచ్చే అవకాశం కనిపిస్తుంది. కొన్నాళ్ళు కనపడకుండా పోయి ఎలాంటి అలికిడి, లేకుండా కొంత సమయం తీసుకుని సంచలనాత్మక దాడులు చేసే అవకాశం ఉండొచ్చు. కాబట్టి మరింత అప్రమత్తంగా ఉండాల్సిన అవసరం ఉందని చెప్పి ఇంటెలిజెన్స్ నివేదిక తేల్చింది. మావోయిస్టుల హిట్ లిస్ట్లో ఎన్డీఏ నేతలే ఉండొచ్చు. ఎందుకంటే ఇప్పుడు కొత్త ప్రభుత్వాలు వచ్చిన తర్వాత చాలా యాక్టివ్గా పనిచేస్తూ ఉన్నారు. హోంమంత్రి అమిత్ షా గారు కూడా ఒక ట్వీట్ చేసినటువంటి పరిస్థితి ఉంది. జవాన్ల గొప్ప విజయంగా, కేంద్ర బలగాల గొప్ప విజయంగా ఆయన చెప్పినటువంటి నేపథ్యంలో ఎన్డీఏ పార్టీల నాయకులు కొంత జాగ్రత్తగా ఉండాల్సినటువంటి అవసరం ఉంది అని చెప్పి కేంద్ర ఇంటెలిజెన్స్ చెప్పినట్టుగా మనకి సమాచారం వస్తుంది. ప్రధాని మోదీ గారు, అమిత్ షా గారు, కేంద్రంలో ఉన్న మరికొంతమంది పెద్దలు, ఎన్డీఏ పార్టీలకు సంబంధించి ఇక్కడ చంద్రబాబు నాయుడు గారు కావచ్చు, ఎన్డీఏ భాగస్వామ్య పక్షాల నాయకులు, మరీ ముఖ్యంగా ఆంధ్రప్రదేశ్, ఒడిశా, ఛత్తీస్గఢ్, మహారాష్ట్రకు సంబంధించిన నాయకులు భద్రతకి కొంత ముప్పుండే అవకాశం ఉండొచ్చు. సో దానికి తగ్గట్టుగా బలగాలు మోహరించాలి, వాళ్ళకి భద్రతను మరింతగా పెంచాలి. ఏజెన్సీ ప్రాంతాల్లో పర్యటనలు ఉన్నప్పుడు మరింత అప్రమత్తంగా ఉండాలి. ఒకటికి రెండు సార్లు క్షుణ్ణంగా పరిశీలన చేసి వాళ్ళు ఆ పర్యటనలు సజావుగా సాగే విధంగా చూడాలి. ఎందుకంటే మీకు ఒక ముఖ్యమైన విషయం చెప్పాలి, నాయకుల భద్రత మీద ఈ మధ్యకాలంలో కొన్ని సందేహాలు కూడా వ్యక్తమవుతున్నాయి. పవన్ కళ్యాణ్ గారు ఏజెన్సీ ప్రాంతాల్లో పర్యటన చేసేటప్పుడు ఒక నకిలీ ఆఫీసర్ను కూడా అక్కడ కనిపెట్టారు. నకిలీ ఆఫీసరు ఆ బలగాల్లో జ్వరబడిపోయాడు. అతను ఎట్లా వచ్చాడో తెలియదు. సో అంత లోపభూయిష్టంగా భద్రత ఉంది కాబట్టి దీని మీద మరింత సీరియస్గా ముందుకు పోవాలి ప్రభుత్వాలు, భద్రతను కట్టుదిట్టం చేయాల్సినటువంటి అవసరం ఉందని చెప్పి కొన్ని రిపోర్ట్స్ కూడా వస్తూ ఉన్నాయి. సో ఈ నేపథ్యంలోనే మావోయిస్టుల ఏరివేత ప్రక్రియ ఒకవైపు బలంగా జరుగుతున్న నేపథ్యంలో కీలకంగా ఉన్నటువంటి నాయకుల ముప్పు, ఎందుకంటే వీళ్ళు మావోయిస్టులు ప్లాన్ వేసి జవాన్లని తుదముట్టించవచ్చు, కానీ సంచలనం చేయాలంటే అంతకుముందు 2018లో ఎమ్మెల్యేని, మాజీ ఎమ్మెల్యేని చంపేశారు కదా. సో కాబట్టి వాళ్ళు సంచలనమైన దాడులు చేస్తేనే తామున్నామనే ఒక ఉనికిని బలంగా చాటుకోవడానికి ప్రయత్నం చేస్తారు. కాబట్టి నాయకుల మీద వాళ్ళు ఫోకస్ పెడతారు. కాబట్టి నాయకుల భద్రతను చాలా జాగ్రత్తగా చూడాల్సినటువంటి అవసరం ఉందని చెప్పి హోంశాఖకు ఇంటెలిజెన్స్ ఒక నివేదిక ఇచ్చింది. సో డెఫినెట్గా దీని మీద కేంద్ర హోంశాఖ కూడా ఆలోచన చేస్తూ ఉంది. హోంమంత్రి అమిత్ షా గారు కూడా చర్చలు జరుపుతూ ఉన్నారు. సో చాలా బలంగా ఒకవైపు మావోయిస్టుల ఏరివేత ప్రక్రియ చేస్తూ ఒకవైపు భద్రతను కూడా భారీగా పెంచే అవకాశం ఉన్నట్టుగా కనిపిస్తోంది. సో ఈ వీడియో మీద మీ అభిప్రాయం కూడా కామెంట్ రూపంలో తెలియజేయండి. ఎందుకంటే మావోయిస్టుల ఏరివేత ప్రక్రియ సంబంధించి అప్డేట్స్ వస్తున్నటువంటి నేపథ్యంలో మీరేమనుకుంటున్నారు? నిజంగా మావోయిస్టులు సంచలనాత్మక దాడులు చేసే అవకాశం ఉందని మీరేమన్నా అనుకుంటున్నారా? చలపతిని హతమార్చినటువంటి నేపథ్యంలో వాళ్ళు ప్రతీకార దాడులు చేసే అవకాశం ఉండొచ్చా లేదా మీరేమనుకుంటున్నారో ఇంటెలిజెన్స్ నివేదికకు సంబంధించి మీ అభిప్రాయం ఏంటో కామెంట్ రూపంలో తెలియజేయండి. Please subscribe my channel.